Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం అంటూ మనం ధైర్యలక్ష్మీదేవిని లక్ష్మీ అష్టకంలో మూడవ లక్ష్మిగా కీర్తిస్తాం. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. ఎర్రని వస్త్రాలు ధరించి ఎనిమిది చేతుల్లో శంఖం, చక్రం, ధనుర్బాణం, త్రిశూలం, పుస్తకం, వరదాభయ ముద్రలో దర్శనమిస్తుంది. మనోధైర్యాన్ని ప్రసాదిస్తుంది ధైర్యలక్ష్మీదేవి. ఎవరికైనా సరే భయం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో రక భయం ఉంటుంది. కేవలం మనుషులకే కాదు, ప్రతి ప్రాణికి కూడా భయం అనేది ఉంటుంది. పాపభీతి, జంతు భయం, చోర భయం, అనారోగ్య భయం ఇలా రకరకాలుగా మన మనస్సులలో మెదులుతుంటాయి. అవి మనకు మనశ్శాంతిని దూరం చేస్తాయి. ధైర్యలక్ష్మికి సంబంధించి ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. ఒక మహారాజు గ్రహస్థితి బాగుండక అష్టలక్ష్ములు అందరూ ఒక్కొక్కరు ఈయనను విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. చివరిగా వెళ్ళిపోతున్న ధైర్యలక్ష్మిని తనని విడిచి వెళ్ళొద్దని వేడుకున్నాడట ఆ రాజు. అందరూ వెళ్ళిపోయినా ఒక్క నీ అనుగ్రహం నాకు ఉంటే చాలు, మళ్ళీ వారందరినీ పొందగలనని విశ్వాసంగా ఉందంటాడు. నిజమే కదా, ధైర్యం ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా చిన్నదే కదా. ధైర్యలక్ష్మి స్తోత్రంలో భవభయహారిణి పాప విమోచనిగా అమ్మను మనం కీర్తిస్తాం. అంటే మనకున్న సకల భయాలను తొలగించి పాపాలను రూపుమాపి ధైర్యాన్ని ప్రసాదించే తల్లిగా ఆ ధైర్యలక్ష్మిని మనం కీర్తిస్తాం. అమ్మ చెంత ఉంటే మనం ధైర్యంగా ముందడుగు వేయొచ్చు. వచ్చే వీడియోలో మనం సంతానలక్ష్మి గురించి తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.